ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ను అవమానించిన వారిపై చర్యలు ఎక్కడంటూ ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ పరిధిలోని శాంతినగర్ 14వ వార్డు NH 9 ప్రధాన రహదారి పక్కన కొందరు అక్రమార్కులు రోడ్డు స్థలాన్ని కబ్జా చేసి అక్రమ కట్టడాలు చేపడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు నిరసన తెలియజేశారు.
జోహార్ బి.ఆర్ అంబేద్కర్.
స్లోగన్.
జోహార్ అంబేద్కర్ గారికి, జోహార్ అంబేద్కర్ గారికి, సాధిస్తాం, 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 సాధిస్తాం.
సాధిస్తాం, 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 సాధిస్తాం. అందరికీ నమస్కారం అండి. మాది ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ 14వ వార్డు శాంతినగర్. శాంతినగర్ వద్ద ఇక్కడ కాలనీ వాసులు, కొంతమంది కాలనీ వాసులు కూలీ నాలి పని చేసుకొని ఒకరోజు పూట గడిచి పూట గడవక ఆ కూలీ డబ్బులు వచ్చిన 400 రూపాయలు, 300 రూపాయలు, 500 రూపాయల్లోని తమ కుటుంబానికి ఖర్చు పెట్టుకుంటూ వచ్చి మిగతా డబ్బులు దాచుకొని వాళ్ళ యొక్క శ్రమతత్వంతో డబ్బులు దాచుకొని ఎంతో కొంతగా అంబేద్కర్ గారి మీద అభిమానంతో వాళ్ళ దేవుడిగా భావిస్తూ ఇంత పెద్ద విగ్రహాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క విగ్రహానికి నిర్మించిన తరుణం నుండి కూడా ఇప్పటి వరకు ఎన్నో విధాలుగా కొంతమంది వ్యక్తులు అడ్డుపడుతూ ఈ యొక్క విగ్రహాన్ని నిర్మించకుండా అడ్డుపడుతున్నారు. దానిలో భాగంగానే ఈరోజు చూసుకున్నట్లయితే ఇంత మహనీయుడైన విగ్రహాన్ని కనిపించకుండా కొంతమంది వ్యక్తులు ఇక్కడ పెద్ద స్థాయిలోని మన ఆర్అండ్బి స్థలం పక్కన అక్రమ కట్టడాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కట్టడాలను నిలిపేయాలని పలుమార్లు చెప్పినా కూడా దిక్కున చోట చెప్పుకోండి అంటూ సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఇంత మహనీయుడి విగ్రహాన్ని అగపడకుండా కట్టడంపై వాళ్ళు అనుకున్న ఆంతర్యం ఏమిటో అర్థం కావటం లేదు. ప్రపంచానికి దిక్సూచిక, దారి చూపిన వ్యక్తి, ఎంతో మంది బతుకులు మార్చిన వ్యక్తిని ప్రపంచానికి కనిపించకుండా చేయటం అనేది సిగ్గుచేటుగా ఇక్కడ కాలనీ వాసులు పేర్కొంటున్నారు. తక్షణమే ఇలాంటి వారిపైన అక్రమ కట్టాన్ని నిలిపివేసే విధంగా అధికారులు చర్యలు తీసుకొని ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కాలనీ వాసుల తరఫున పేర్కొంటున్నాం. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్.